Hi friends, welcome to IVL Academy. ఈరోజు సాటర్డే ఏప్రిల్ 12, 2005, 2025 సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీ శనివారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ప్రధాన హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్న వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ను క్లిక్ చేసి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడాలి, ముందుగా హెడ్లైన్స్ చూడాలి. AIADMK BJP seal deal for 2026 election in TN or Tamil Nadu. చూడాలి, AIADMK అంటే All India Anna Dravida Munnetra Kazhagam, BJP seal deal అంటే అధికారికంగా ఒప్పందం కుదుర్చుకున్నాయి. చూడండి, చాలా ఇంపార్టెంట్, ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. సీల్ డీల్, సీల్ డీల్ అంటే అధికారికంగా ఒప్పందం కుదుర్చుకోవడం. చూడాలి, డీల్ అంటే వ్యాపార వ్యవహారాల్లో కుదుర్చుకునే ఒప్పందాలను డీల్, ఒప్పందం అంటుంటారు. అలాగే సీల్ డీల్ అంటే అధికారికంగా పూర్తి చేసుకున్నటువంటి ఒప్పందాలను సీల్ డీల్ అంటారు. For 2026 election in Tamil Nadu, 2026 ఎన్నికల కోసం తమిళనాడులో AIADMK BJP కూటమి కుదిరింది, అంటే ఒప్పందం కుదిరింది. అలాగే China imposes 125% tariff on US goods. China imposes అంటే చైనా విధించింది. ఏం విధించింది చూడాలి ఇక్కడ. ఇంపోజెస్ అంటే విధించడం. ఇక్కడ చైనా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. 125% టారిఫ్ అంటే 125% సుంకాన్ని విధించింది. On US goods, US goods అంటే అమెరికా వస్తువులపై 125% టారిఫ్ను అంటే సుంకాన్ని విధించింది. ఎవరు? చైనా. అలాగే Jaishankar calls for swift deals with the West. Jaishankar calls for అంటే జైశంకర్ పిలుపునిచ్చారు.
చూడాలి, కాల్ ఫర్ అంటే పిలుపునివ్వడం, గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. స్విఫ్ట్ డీల్స్ అంటే త్వరితగతిన ఒప్పందాలు, త్వరిత ఒప్పందాలు అని అర్థం చేసుకోవాలి. విత్ the west, పశ్చిమ దేశాలతో త్వరిత ఒప్పందాలు చేసుకోవాలని జయశంకర్ పిలుపునిచ్చారు. అలాగే speed up Musi rejuvenation work, give priority to visitors safety CM. Speed up అంటే వేగవంతం చేయండి, ఇది ఒక ఫ్రేజల్ వెర్బ్, వేగవంతం చేయండి. మూసీ రెజ్యువినేషన్ వర్క్ అంటే మూసీ పునరుద్ధరణ పనులు వేగవంతం చేయండి. చూడాలి, రెజ్యువినేషన్ అంటే పునరుద్ధరణ, వర్క్ పనులు, మూసీ పునరుద్ధరణ పనులు వేగవంతం చేయండి. Give priority to visitors safety అంటే సందర్శకుల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వండి. గివ్ ప్రయారిటీ అంటే ప్రాధాన్యత ఇవ్వండి, ఇక్కడ ప్రయారిటీ అంటే ప్రాధాన్యత. టు విజిటర్స్ సేఫ్టీ, విజిటర్స్ అంటే సందర్శకుల యొక్క, సేఫ్టీ భద్రత, టు అంటే కు, సందర్శకుల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వండి సీఎం అంటే ముఖ్యమంత్రి అన్నారు. అలాగే Revanth for metro from RGI airport to future city. చూడాలి, Revanth for metro from RGI airport to future city అంటే ఆర్జీఐ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో ప్రాజెక్టును విస్తరించాలని రేవంత్ తెలిపారు. Revanth for metro from RGI airport to future city అంటే ఆర్జీఐ ఎయిర్పోర్ట్ నుంచి, అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో ప్రాజెక్టును విస్తరించాలని రేవంత్ తెలిపారు. అలాగే Justice Shameem Akhtar appointed SHRC chairperson. Justice Shameem, చూడాలి, న్యాయమూర్తి షమీమ్ అఖ్తర్ అపాయింటెడ్, ఇక్కడ వజ్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. Justice Shameem Akhtar was appointed అని ఉండాలి, హెడ్లైన్ కాబట్టి ఇది ఇవ్వలేదు, ఇది ప్యాసివ్ వాయిస్లో ఉండాలి. అంటే అతను నియమితులయ్యారు. ఎస్హెచ్ఆర్సి చైర్పర్సన్ అంటే స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అంటే రాష్ట్ర మానవ హక్కుల సంఘం యొక్క చైర్పర్సన్గా నియమితులయ్యారు. ఎవరు? జస్టిస్ షమీమ్. అలాగే industrial output growth slows to 2.9% in February. చూడాలి, ఫిబ్రవరిలో పారిశ్రామిక ఉత్పత్తి వృద్ధి 2.9కి తగ్గింది. ఇండస్ట్రియల్ అవుట్పుట్ గ్రోత్ అంటే పారిశ్రామిక ఉత్పత్తి వృద్ధి, స్లోస్ అంటే తగ్గింది, ఎంతకు? To 2.9% in February, 2.9%కి ఫిబ్రవరిలో తగ్గింది. మీరు ప్రతి ఒక్క వాక్యాన్ని, ప్రతి ఒక్క వొకాబులరీని చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే TRAI commissionerate records over 4.3 lakh wrong side driving violations in first quarter of 2025. చూడాలి, ట్రై కమిషనరేట్ రికార్డ్స్ అంటే ట్రై కమిషనరేట్ రికార్డ్ చేసింది లేదా నమోదైంది లేదా నమోదు చేసింది. Over 4.3 lakh wrong side driving violations in first quarter of 2025. 2025 తొలి త్రైమాసికంలో ట్రై కమిషనరేట్ పరిధిలో 4.3 లక్షల కంటే ఎక్కువ డ్రైవింగ్ ఉల్లంఘన కేసులు నమోదయ్యాయి. చూడాలి, 4.3 ల్యాక్ అంటే 4.3 లక్షల రాంగ్ సైడ్ డ్రైవింగ్ వైలేషన్స్ అంటే 4.3 లక్షల కంటే ఎక్కువ డ్రైవింగ్ ఉల్లంఘన కేసులు నమోదయ్యాయి. ఇన్ ఫస్ట్ క్వార్టర్ అంటే తొలి త్రైమాసికం ఆఫ్ 2025 అంటే 2025 తొలి త్రైమాసికంలో. వైలేషన్స్ అంటే ఇక్కడ ఉల్లంఘనలు. అలాగే ministers assess crop damage in Siddipet district. Ministers అంటే మంత్రులు, assess crop damage in Siddipet district, Siddipet జిల్లాలో పంట నష్ట పరిశీలనకు మంత్రులు. అసెస్ అంటే పరిశీలన, క్రాప్ డ్యామేజ్ అంటే పంట నష్ట పరిశీలనకు మంత్రులు. ఎక్కడ? ఇన్ సిద్దిపేట డిస్ట్రిక్ట్ అంటే సిద్దిపేట జిల్లాలో. అలాగే TG seeks Krishna River Management Board's intervention to stop AP's river interlink project. TG seeks అంటే తెలంగాణ కోరుతుంది. ఇక్కడ సీక్స్ అంటే కోరడం, టీజీ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. తెలంగాణ కోరింది లేదా తెలంగాణ కోరుతుంది. Krishna River Management Board's intervention to stop AP's river interlink project అంటే ఏపీ నదుల అనుసంధాన ప్రాజెక్టును ఆపేందుకు కృష్ణానది నిర్వహణ మండలిని టీజీ అభ్యర్థించింది లేదా కోరింది. Krishna River Management Board's intervention to stop AP's river interlink project అంటే ఏపీ నదుల అనుసంధాన ప్రాజెక్టును ఆపేందుకు కృష్ణానది నిర్వహణ మండలిని తెలంగాణ అభ్యర్థించింది. 45% transformation work completed at Bhadrachalam Road railway station. Bhadrachalam road railway స్టేషన్లో 45% మార్పులు పూర్తయ్యాయి. 45% of transformation work completed అంటే 45% మార్పులు, ట్రాన్స్ఫర్మేషన్ అంటే మార్పులు, వర్క్ కంప్లీటెడ్ అంటే 45% మార్పులు పని పూర్తయింది. At Bhadrachalam Road railway station అంటే భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్లో 45% మార్పులు పూర్తయ్యాయి. అలాగే thunderstorm alert issued for 8 districts today. Thunderstorm అంటే ఉరుములు మెరుపులు అని అంటుంటాం కదా, అలా అంటే తుఫాను. అలర్ట్ హెచ్చరిక, issued for 8 district today. ఈరోజు 8 జిల్లాలకు తుఫాను హెచ్చరిక జారీ చేయడం జరిగింది.
అలాగే tight security and tariff curbs for Hanuman Jayanti IPL match. Hanuman Jayanti IPL match నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రత, ట్రాఫిక్ ఆంక్షలు. టైట్ సెక్యూరిటీ అంటే కట్టుదిట్టమైనటువంటి భద్రత, అండ్ మరియు ట్రాఫిక్ కర్బ్స్ అంటే ట్రాఫిక్ ఆంక్షలు. కర్బ్స్ అంటే ఆంక్షలు అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ కర్బ్స్ అనేది నౌన్గా చెప్పడం జరిగింది. ఫర్ హనుమాన్ జయంతి, హనుమాన్ జయంతి కొరకు ఐపీఎల్ మ్యాచ్ హనుమాన్ జయంతి కొరకు లేదా నేపథ్యంలో కట్టుదిట్టమైనటువంటి భద్రత మరియు ట్రాఫిక్ ఆంక్షలు. అలాగే contract teachers of state universities continue their protest against GO 21. GO 21కి వ్యతిరేకంగా రాష్ట్ర విశ్వవిద్యాలయ కాంట్రాక్ట్ అధ్యాపకుల నిరసనలు కొనసాగుతున్నాయి. కాంట్రాక్ట్ టీచర్స్ అంటే కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు లేదా కాంట్రాక్ట్ అధ్యాపకులు, ఆఫ్ స్టేట్ యూనివర్సిటీస్ అంటే రాష్ట్ర విశ్వవిద్యాలయ కాంట్రాక్ట్ అధ్యాపకులు, కంటిన్యూ కొనసాగిస్తున్నారు, there protests అంటే వారి నిరసనలు కొనసాగిస్తున్నారు, ఎగనిస్ట్ వ్యతిరేకంగా, జీవో 21కి వ్యతిరేకంగా రాష్ట్ర విశ్వవిద్యాలయ కాంట్రాక్ట్ అధ్యాపకుల నిరసనలు కొనసాగుతున్నాయి. ఇక్కడ కంటిన్యూ అనేది వెర్బ్గా చెప్పడం జరిగింది. అలాగే protest against Waqf Act in parts of city. Protest నిరసనలు, against Waqf Act in parts of city అంటే నగరంలోని కొన్ని ప్రాంతాల్లో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా నిరసనలు జరుగుతున్నాయి, నిరసనలు కొనసాగుతున్నాయి. In parts of the city అంటే నగరంలోని కొన్ని ప్రాంతాలు, వక్ఫ్ యాక్ట్ వక్ఫ్ చట్టం, ప్రొటెస్ట్ అగెనిస్ట్ వక్ఫ్ యాక్ట్ అంటే వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా. Day temperatures are likely to rise and reach a peak in May. Day temperatures అంటే దినసరి ఉష్ణోగ్రతలు, టెంపరేచర్స్ అంటే ఉష్ణోగ్రతలు, ఆర్ లైక్లీ టు రైజ్ అంటే పెరిగే అవకాశం ఉంది, అండ్ మరియు reach a peak in May, May అంటే మే నెలలో ఇది అత్యధికంగా చేరే అవకాశం ఉంది. అలాగే and over 250 year old Mughal document throws light on tax waiver for pilgrims at Allahabad. 150 సంవత్సరాల నాటి మొఘల్ కాలపు పత్రం అలహాబాద్లో యాత్రికుల పన్ను మినహాయింపు గురించి వెలుగు చూస్తున్న సమాచారం. And over 250 year old Mughal document అంటే 250 సంవత్సరాల నాటి మొఘల్ కాలపు పత్రం, డాక్యుమెంట్ అంటే ఒక పత్రం, త్రోస్ లైట్ అంటే వెలుగు చూస్తుంది. ఏం వెలుగు చూస్తుంది? On tax waiver for pilgrims at Allahabad. అలహాబాద్లో యాత్రికుల పన్ను మినహాయింపు గురించి వెలుగు చూస్తున్నటువంటి సమాచారం. యాత్రికులపై పన్ను మినహాయింపు, ఆన్ ట్యాక్స్ వేవర్ అంటే పన్ను మినహాయింపు, వేవర్ అంటే మినహాయింపు లేదా మాఫీ అని కూడా చెప్పొచ్చు. ఫర్ పిల్గ్రిమ్స్ అంటే యాత్రికుల కొరకు, యాత్రికులకు పన్ను మినహాయింపు గురించి వెలుగు చూస్తున్నటువంటి సమాచారం ఎట్ అలహాబాద్, అలహాబాద్లో. అలాగే 1060 recovered mobiles handed over to owners. 1060 స్వాధీనం చేసుకున్న మొబైళ్లను యజమానులకు అప్పగించారు. 1060 రికవర్డ్ అంటే రికవర్ చేసినటువంటి 1060 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నటువంటి, హ్యాండెడ్ ఓవర్ టు ఓనర్స్ అంటే యజమానులకు అప్పగించారు. ఎవరు అప్పగించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. అలాగే Kancha Gachibowli row, government help some pocket 10K crore. Kancha Gachibowli row అంటే కంచ గచ్చిబౌలి వివాదం, రో అంటే ఇక్కడ వివాదం అని చెప్పాలి. Government help some pocket 10K crore అంటే 10,000 కోట్లు. ప్రభుత్వం కొంతమందిని 10,000 కోట్లు సంపాదించేందుకు సహాయపడింది. గవర్నమెంట్ హెల్ప్డ్ అంటే ప్రభుత్వం సహాయపడింది, సమ్ కొంతమందికి, పాకెట్ 10K crore అంటే ప్రభుత్వం కొంతమందిని 10,000 కోట్లు సంపాదించేందుకు, పాకెట్ అంటే వారు సంపాదించేందుకు, ఎవరు సంపాదించేందుకు, కొంతమంది 10,000 కోట్లు సంపాదించేందుకు ప్రభుత్వం సహాయపడింది. అలాగే proposed dry port should be near upcoming RRR CM. Proposed అంటే ప్రతిపాదించినటువంటి, dry port should be near upcoming RRR అంటే ప్రతిపాదించినటువంటి డ్రై పోర్ట్ కొత్తగా వస్తున్న ట్రిపుల్ ఆర్కు దగ్గరగా ఉండాలి. Should be అంటే ఉండాలి, నియర్ అంటే దగ్గర, అప్కమింగ్ ట్రిపుల్ ఆర్ అంటే కొత్తగా రానున్నటువంటి ట్రిపుల్ ఆర్కు లేదా రాబోయే ట్రిపుల్ ఆర్కు ప్రతిపాదించినటువంటి డ్రై పోర్టు దగ్గరగా ఉండాలి సీఎం ముఖ్యమంత్రి అన్నారు. KTR misleading people Sridhar Babu. KTR misleading అంటే కేసీఆర్ తప్పుదారి పట్టిస్తున్నారు, పీపుల్ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు శ్రీధర్ బాబు అన్నారు. అలాగే RRR northern part alignment completed by MoRTH. RRR అంటే ఇక్కడ regional ring road, northern part alignment completed by MoRTH. RRR ఉత్తర భాగం అమెరికను రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ పూర్తి చేసింది. నార్థన్ పార్ట్ అంటే ఉత్తర భాగం, అలైన్మెంట్ అంటే అమెరికా, కంప్లీటెడ్ పూర్తయింది, బై MoRTH అంటే రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ పూర్తి చేసింది. MoRTH అంటే ministry of road transport highways. అలాగే centre providing coarse rice only says Uttam. Centre అంటే కేంద్రం, ప్రొవైడింగ్ అంటే కల్పిస్తుంది లేదా అందచేస్తుంది, కోర్స్ రైస్ అంటే ముతక బియ్యాన్ని, అంటే నాణ్యత లేని బియ్యాన్ని అందిస్తుందని, ఓన్లీ కేవలం నాణ్యత లేని బియ్యాన్ని, ముతక బియ్యాన్ని మాత్రమే అందిస్తుందని సేస్ ఉత్తమ్, ఉత్తమ్ అన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. అలాగే ఈ ఎడిటోరియల్ పేజ్లో the Beijing India report as milestone and opportunity. Beijing India report అంటే బీజింగ్ ఇండియా నివేదిక, as milestone and opportunity అంటే ఒక మైలురాయిగా అవకాశంగా మారింది. అలాగే వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అంటే పనులు కొనసాగుతున్నాయి. అలాగే giving shape to the university of the future అంటే భవిష్యత్ విశ్వవిద్యాలయానికి రూపకల్పన. గివింగ్ షేప్ అంటే రూపకల్పన, to the university of the future భవిష్యత్ విశ్వవిద్యాలయానికి రూపకల్పన. అలాగే డైర్ ఎఫర్ట్స్ అంటే తీవ్రమైనటువంటి ప్రయత్నాలు, డైర్ తీవ్రమైనటువంటి, ఎఫర్ట్స్ అంటే ప్రయత్నాలు. అలాగే protesting teachers meet West Bengal minister over releasing list of candidates. Protesting teachers అంటే ఉపాధ్యాయుల నిరసన, బోధన ఉపాధ్యాయుల నిరసన. Meet West Bengal minister over releasing list of candidates. అభ్యర్థుల జాబితా విడుదలపై పశ్చిమ బెంగాల్ మంత్రిని కలిసిన టీచర్లు. ఈ నిరసన చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు మీట్ కలిశారు వెస్ట్ బెంగాల్ మినిస్టర్, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిని, over releasing list of candidates అంటే అభ్యర్థుల జాబితా విడుదలపై పశ్చిమ బెంగాల్ మంత్రిని కలిసిన టీచర్లు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్, ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీరైతే ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.